బాపట్ల కలెక్టరేట్ VishwakarmaJayanti వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా collector doctor V Vinod Kumar, M L A Vegesina Narendra Varmaraju Vishwakarma చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విశ్వకర్మ సిద్ధాంతాలను అనుసరిస్తూ సమాజం అభివృద్ధి చెందాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం విశ్వకర్మ జయంతిని రాష్ట్ర పండుగగా జరుపుతూ విశ్వకర్మ వృత్తిదారులకు మద్దతిస్తుందని తెలిపారు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా వృత్తిదారులకు రుణాలు సహాయం అందజేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. MLANarendraVarma విశ్వకర్మ సంఘ సభ్యులకు అభివృద్ధి కోసం పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ వేడుకల్లో జిల్లా అధికారులు, విశ్వకర్మ సంఘ నాయకులు పాల్గొన్నారు.
Sir sir sir.
Vishwakarma భగవాన్ కి, విశ్వకర్మ భగవాన్ కి జై. విశ్వకర్మ జై, విశ్వకర్మ జై, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని
మాకు ఇక్కడ బాపట్ల ఎమ్మెల్యే గారు వరుణ్ నరేంద్ర బాబు గారికి మాకు ఇక్కడ అవకాశం కల్పించినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్. మమ్మల్ని గుర్తించి విశ్వకర్మ భవనంగా భవన్ తరపున తరపున మాకు అవకాశం ఇచ్చినందుకు సభాముఖంగా సభ్యులందరికీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఈ రోజు మాకు చిన్న చిన్న కులం కులంలో చిన్న చిన్న సమస్యలు కానీ ఏదైనా మాకు కార్పొరేషన్ లో రీసెంట్ గా చైర్మన్ గారు ఇచ్చారు సార్. మాకు కమ్యూనిటీ తరపున ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే కలెక్టర్ గారి దృష్టి తీసుకొస్తాం సార్. తప్పకుండా మాది చాలా చిన్న కులం సార్. మాకు ఏదైనా చిన్న సహాయకారం ఎమ్మెల్యే గారికి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటాం సార్. Thank you sir. ముందు.
వస్తువులు సృష్టించి విశ్వకర్మ గారి జయంతి సందర్భంగా మన ప్రభుత్వాలు ఎప్పుడు ఇలా జరగలేదు. ఈసారి ప్రత్యేకంగా మోడీ గారు విశ్వకర్మ సిద్ధాంతాన్ని, విశ్వకర్మ మన శాస్త్రాల్లో, సంస్కృతిలో, మన సాంప్రదాయాల్లో ఆయన ఎటువంటి భాగం అయి ఉన్నారు. దానివల్ల విశ్వకర్మ యోజన పథకంలో పథకాన్ని తీసుకున్నారు. దీన్ని ఎవరైతే విశ్వకర్మ సంబంధి సంబంధించిన సామాజిక వర్గంలో ఎవరైతే ఉన్నారో అది ఒక కార్పొరేషన్ అనేది కూడా అవతరించింది. మీరందరూ కూడా ఒక సిద్ధాంతాన్ని నమ్మి విశ్వకర్మ గారి బయటకు వచ్చే సందర్భంలో ఇది ఇంకా పది మందికి సమాజంలో తీసుకెళ్లే విధంగా జరిగే ఈ కార్యక్రమం, ఈ జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయటమే కాకుండా ఈ జయంతిని ఒక స్ఫూర్తిగా తీసుకోండి.
జిల్లా కలెక్టర్ గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత సారు. గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు వర్మ గారికి, వివిధ విశ్వకర్మ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా VishwakarmaJayanti శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బాపట్ల జిల్లాలో కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా కలిసికట్టుగా చేయడం ఇంకా సంతోషంగా ఉంది. అందులో VishwakarmaJayanti మీ అందరికీ తెలుసు. ఈ యొక్క కలెక్టరేట్ భవనాన్ని కూడా కట్టాలన్నా, ఎవరి ఇల్లు కట్టాలన్నా, ఎలాంటి పనులు కావాలన్నా, ఇంకా ఋగ్వేదాలో కూడా వీళ్ళ గురించి మాట్లాడడం జరిగింది. మహాభారత్లో హస్తినాపురాన్ని కూడా కట్టడం జరిగింది. సో ఏ కాలమైనా ఏ యుగమైనా విశ్వకర్మ వారి ఒక కృషినిచ్చి దేశం ముందుకెళ్తా ఉంది, దేశం అనేది ముందుకెళ్తా ఉంది, రాష్ట్ర, జిల్లా, గ్రామ అభివృద్ధి అనేది జరుగుతూ ఉన్నది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా మనమందరం కూడా ఆచరించుకోవాలి అని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం విశ్వకర్మ అని ఒక మంచి పథకం కూడా ఉంది. దాన్ని కూడా సరిగ్గా అమలు చేస్తూ, అలాగే విశ్వకర్మ వృత్తి చేస్తున్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి బ్యాంక్ నుంచి రుణం, లేదా ఇంకా ఎక్కువ అదనంగా ఒక యూనిట్ పెట్టుకోవాలి, కొత్త పరికరాలు కావాలి అనే వాళ్ళకి కూడా బ్యాంక్ నుంచి కూడా సమన్వయం చేసి రకాల అన్ని రకాల లోన్ని కూడా ఇప్పిస్తామని తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో అన్ని గ్రామాల పర్యటన కూడా మేము చేస్తాము. అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీకు ఎటువంటి సమస్యలున్నా, అంతేకాకుండా మంచి సలహాలున్నా, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లాంటి చర్యలు చేసుకుంటే బాగుంటుంది అనే సలహా సూచనలు కూడా మాకు ఇవ్వమని కోరుతూ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను. జై హింద్.